సాధారణంగా మనం దేవుడంటే గుడిలో విగ్రహ రూపంలో చూస్తాం, పూజలు చేస్తాం, కొలుస్తాం కదా. కాని ఒకవేళ ఆ దేవుడే రోజూ రాత్రిపూట మన మధ్యకి దిగివస్తే ఎలా ఉంటుంది? ఊహించుకోండి. ఉత్తరప్రదేశ్లోని బృందావనంలో సరిగ్గా ఇలాంటి ఓ ప్రదేశముంది. అక్కడ ప్రతి రాత్రి సాక్షాత్తు భగవంతుడే వస్తాడని ప్రగాఢంగా నమ్ముతారు. కాని ఆయన చూసే ధైర్యం మాత్రం ఎవ్వరూ చేయరు. ఆ ప్రదేశం పేరే నిధివన్.
ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతుంది. సూర్యాస్తమయం తర్వాత ఎవరైనా అక్కడ ఉండిపోతే వాళ్లు మరుసటి రోజు సూర్యోదయాన్ని చూడరని గట్టిగా చెప్తారు. ఒకవేళ అనుకోకుండా బతికినా సరే వాళ్ల మానసిక స్థితి దెబ్బతింటుంది. మరి ఇది నిజంగా దైవలీలా, లేకపోతే అక్కడేదైనా తెలియని ప్రాణాంతకమైన రహస్యం దాగి ఉందా?
సరే, ఇప్పుడు దీని గురించి మనం కొంచెం వివరంగా చూద్దాం. బృందావనంలో ఉన్న ఈ నిధివన్లో ప్రతి రాత్రి సాక్షాత్తు ఆ భగవంతుడే నడుస్తాడని ఒక బలమైన నమ్మకం. కాని ఆ సమయం దాటిన తర్వాత మాత్రం ఆ ప్రదేశంలోకి వెళ్లడం ఖచ్చితంగా నిషిద్ధం. ఎవ్వరూ వెళ్ళకూడదు.
ఇక్కడ కర్ఫ్యూ అంటే ఏదో మామూలు కర్ఫ్యూ కాదు, చాలా చాలా స్ట్రిక్ట్. సాయంత్రం ఐదయిందంటే చాలు, పూజార్లు భక్తులందర్నీ బయటకు పంపించేసి ప్రధాన ద్వారానికి పెద్ద తాళాలు వేసేస్తారు. అసలు విషయం ఏంటంటే, కేవలం మనుషులు మాత్రమే కాదు, పగలంతా అక్కడ అల్లరి చేసే కోతులు, పక్షులు అన్నీ కూడా చీకటి పడకముందే ఆ ప్రాంగణాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోతాయి. విచిత్రంగా లేదు, ఒక్క జీవి కూడా ఉండదన్నమాట.
ఇప్పుడు మనం ఆ అడవి ప్రత్యేకతల గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే అక్కడి భౌతిక లక్షణాలే ఈ రహస్యంలో చాలా కీలకమైనది. ఇక్కడ ఇంకో ఆశ్చర్యకరమైన విషయమేంటంటే అక్కడి చెట్లు. మామూలుగా చెట్లు పైకి ఆకాశం వైపు పెరుగుతాయి కదా, కాని ఇక్కడ మాత్రం చెట్లన్నీ నేలవైపు వంగి పెరుగుతాయి. వాటి కాండాలు కూడా ఒకదానితో ఒకటి పెనవేసుకుని ఎప్పుడూ జంటగానే కనిపిస్తాయి. స్థానికులేమంటారంటే అవి చెట్లు కాదట, శ్రీకృష్ణుడి కోసం ఎదురుచూసే గోపికలట. రాత్రవ్వగానే వాళ్లు గోపికలుగా మారిపోయి కృష్ణుడితో రాసలీల ఆడతారని వాళ్ల నమ్మకం.
నిధివన్లో ప్రతి రాత్రి ఒక స్పెషల్ రూంలో కొన్ని ఏర్పాట్లు చేస్తారు. వాటి గురించే ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఈ ఆచారమే ఈ మొత్తం మిస్టరీకి కేంద్రబిందువులాంటిది. ఈ చిన్న ఆలయాన్ని రంగ్ మహల్ అని పిలుస్తారు. అంటే రంగుల మహల్ అని అర్థం. దీన్ని రాధాకృష్ణులు విశ్రాంతి తీసుకునే గదిగా భావిస్తారు. ప్రతి రాత్రి ఇక్కడో వింతైన ఆచారం జరుగుతుంది. ప్రతి రాత్రి పూజారులు ఈ గదిని శుభ్రం చేసి ఒక మంచాన్ని చక్కగా సిద్ధం చేస్తారు. దానిమీద ఒక వెండి గ్లాసులో నీళ్లు, కొన్ని లడ్డూలు, పాన్, ఇంకా రాధాదేవి అలంకరించుకోవడానికి బట్టలు, దువ్వెనలాంటివి పెడతారు. ఆ తర్వాత గదికి బయటనుంచి తాళం వేసి సీల్ చేస్తారు. ఆ గదికి కనీసం కిటికీలు కూడా ఉండవనమాట.
సరే, రాత్రంతా తాళం వేసి సీల్ చేసుంది గదా, మరి మరుసటి రోజు ఉదయం ఆ గదిలో ఏం కనిపిస్తుంది? అసలు ఉత్కంఠ ఇక్కడే మొదలవుతుంది.
మరుసటి రోజు పొద్దున్నే ఐదు గంటలకు ఆ తలుపులు తెరిచాక ఈ రహస్యం ఇంకా పెద్దది అవుతుంది. లోపల సీన్ మొత్తం మారిపోయుంటుంది. అంటే రాత్రి నీటిగా సర్దిన మంచం మీద దుప్పట్లు ఎవరో పడుకుని లేచినట్టు నలిగిపోయి ఉంటాయి. గ్లాస్లో పెట్టిన నీళ్లు సగం ఖాళీగా ఉంటాయి. ఆ ప్యాన్ కూడా ఎవరో నమిలినట్టు ఉంటుంది. ఇక అలంకరణ సామాగ్రి అయితే అన్నీ వాడేసి చిందరవందరగా పడేసి ఉంటాయి. ఇది ఒక్కరోజు కాదు, ప్రతిరోజూ ఇదే రిపీట్ అవుతుంది. ఇప్పుడు ఆ కర్ఫ్యూను ధిక్కరించి ఏం జరుగుతుందో చూద్దామని సాహసించిన వాళ్ల పరిస్థితి ఏమైందో, ఇంకా ఈ మిస్టరీ మీద ఉన్న వాదనలేంటో చూద్దాం. రాత్రిపూట అక్కడ ఏం జరుగుతుందో చూడాలనే కుతూహలానికి చాలా పెద్ద మూల్యం చెల్లించుకోవాల్సొస్తుందని అక్కడి వాళ్ళు చాలా గట్టిగా హెచ్చరిస్తారు. చాలామంది హేతువాదులు, జర్నలిస్టులు అసలు రాత్రిపూట ఏం జరుగుతోంది తెలుసుకోవాలని ప్రయత్నించారు. కాని వాళ్ళకి ఎదురైన అనుభవం చాలా భయంకరమైనది. మరుసటి రోజు ఉదయం చూస్తే వాళ్లలో కొందరు ప్రాణాలు లేకుండా కనిపించారు. ఒకవేళ బతికి ఉన్నా వాళ్ళు పిచ్చివాళ్లుగానో, మూగవాళ్లుగానో లేదా చూపు కోల్పోయిన వాళ్లుగానో మారిపోయారు. అంటే ఇక్కడ కీలకమైన విషయమేంటంటే, ఆ రాత్రి ఏం జరిగిందో చూసి బతికి బయటపడినవాళ్లు కూడా తామసలు ఏం చూశారో ఎప్పటికీ చెప్పలేని స్థితికి వెళ్ళిపోతారు. వాళ్ల జ్ఞాపకాలన్నీ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయినట్టు ప్రవర్తిస్తారు. ఈ మొత్తం మిస్టరీ వెనుక రెండు ప్రధానమైన వాదనలు వినిపిస్తాయి. ఒకటి పూర్తిగా భక్తికి సంబంధించింది, అదేంటంటే ఇది కృష్ణుడి రాసలీలని. రెండవది శాస్త్రీయంగా ఆలోచించేవాళ్లది. వాళ్లు అక్కడ రాత్రిపూట ఏమైనా విషవాయువులు రిలీజవ్వడం లేదా ఆక్సిజన్ లెవెల్స్ పడిపోవడం కారణం కావచ్చని అంటారు. కాని ఆ వాదనతో ఒకటే సమస్య. బయటనుంచి తాళం వేసిన రంగ్మహల్లో దొరుకుతున్న సాక్ష్యాలని సైన్స్ ఇప్పటికీ వివరించలేకపోయింది.
కొన్ని ప్రశ్నలకు సమాధానాలు వెతక్కపోవడమే మంచిదేమో. నమ్మకమున్న చోట తర్కానికి స్థానం లేదంటారు కదా. నిధివన్ కూడా అలాంటిదే. ఆ ద్వారాలు మూసుకున్న తర్వాత ఆ గోడల వెనుక అసలు ఏం జరుగుతోంది? ఇది దైవమహత్యమా, లేక మనం ఛేదించలేని ఏదైనా ప్రకృతి రహస్యమా? దీని గురించి మీకేమనిపిస్తోంది?